డిఎంకే పార్టీ అధినేత సీఎం అయినటువంటి స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ అయితే సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తానని, అంతా సమానత్వమే తీసుకొస్తానని, మళ్ళీ ద్రవిడి రాజ్యాన్ని తీసుకురావాలని చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు 2026లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచే, అంటే మరొక సంవత్సరమే ఉంది కాబట్టి ఇప్పటి నుంచే పావులు కదపాలి. ఇప్పటికే డిఎంకే, అన్నా డిఎంకే వీక్ అయింది అనుకున్న సమయంలో విజయ్ ఇప్పుడు పార్టీ పెట్టాడు. ఈ విజయ్ పార్టీ పెట్టడం వల్ల డిఎంకేకి ఒక విధంగా భయం అయితే పట్టుకుంది. అన్నా డిఎంకే, విజయ్ పార్టీ కేటీపీ గనక పోటీ చేస్తే రెండూ కూడా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే డిఎంకే పైన కొంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే అక్కడ ఉంది. అయితే దాన్ని ప్రజలకి ఏదైతే ఇష్టం లేదో దానిపైన, అంటే అక్కడ బ్రాహ్మణత్వం పైన ఉన్నటువంటి వివక్షను బయటికి తీసి దాన్ని మళ్ళీ క్యాష్ చేసుకుని ఓటు బ్యాంకును సంపాదించడానికి అయితే డిఎంకే ప్రణాళిక అయితే రచిస్తుంది. మళ్ళీ ద్రవిడ రాజ్యం తీసుకురావాలి అనేది కొత్త నినాదం ఎంచుకున్నాడు డిఎంకే కొడుకు ఉదయనిధి స్టాలిన్. ఈసారి మళ్ళీ డిఎంకే కనుక గెలిస్తే ఉదయనిధి సీఎం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు స్టాలిన్ పరిపాలించి తర్వాత కొడుకుని ఆ సీట్లోకి తీసుకొస్తాడు. దానికోసమే ఇప్పుడు డిప్యూటీ సీఎంని అయితే డిప్యూటీ సీఎంగా ఉదయనిధిని కూర్చోబెట్టడం జరిగింది, కొంచెం అనుభవం కోసం.